తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది ఎవరికంటే వ్యతిరేకంగా అంటే నిజాం రజాకారులు, విష్ణూర్ దేశ్ముఖ్ లాంటి పటేల్, పట్వారీ, అగ్రకుల భూస్వాములకు వ్యతిరేకంగా బహుజనులు ఉత్పత్తి కులాలైనటువంటి వృత్తి కులాలకు సంబంధించినటువంటి కులాలు వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఆ దొరల వారసులే ఈరోజు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, గతంలో టీడీపీ ఈ పార్టీలలో నాయకత్వం వహించింది వారి వారసులు, వారి మన్మళ్ళు, వాళ్ళందరూ కలిసి ఇవాళ తెలంగాణలో ప్రభుత్వాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. బహుజన గెరిల్లా కమ్యూనిస్టులని ఊచకోత కోశారు, వేలాది మంది మహిళల మీద అత్యాచారాలు చేశారు. మరి అట్లాంటి నిజాముని అరెస్ట్ చేయకుండా నిజాముని ఇక్కడ గవర్నర్గా మరి ప్రకటించి ఆ నిజాంకు అన్ని రకాల రక్షణ కలిగించినటువంటి పటేల్ కానీ, నెహ్రూ కానీ వీళ్ళందరూ కూడా తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు మరి అన్యాయం చేశారు. ఆ రోజు కమ్యూనిస్టుల నాయకత్వంలో తెలంగాణలో ఎక్కడ ప్రజాప్రభుత్వం ఏర్పడుతుందో, తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడితే ఇది మొత్తం భారతదేశం యొక్క భవిష్యత్తును మారుస్తుంది అనేటువంటి భయంతో, కుట్రతో నెహ్రూ, పటేల్ సైన్యాలు సాగించినటువంటి దమనకాండగా చూడాలి. తెలంగాణ స్వయం గౌరవ ఏదైతే ఇక్కడ తెలంగాణలో 100కి 90% ఉన్నటువంటి బహుజనులు ఉన్నారో ఆ బహుజనుల యొక్క స్వయం గౌరవ పోరాటంగా భావించాలని చెప్పేసి తెలంగాణలో శ్రామిక బహుజన రాజ్యాధికార సాధనగా భవిష్యత్ అంతా పోరాటం చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ మరి తెలంగాణ బహుజన ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉంది.